హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి ఈరోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేను కార్తీక మాసం అయిపోయినా కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేస్తున్నాను. లేచి ఇంకా ఇంట్లో ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చేసుకుని కళ్ళపు కొట్టి ముగ్గు వేసేసుకుంటున్నాను. ముగ్గు అవి నైటే వేసుకుంటున్నాను, మార్నింగ్ టైం అసలు అవ్వట్లేదని చెప్పి. ఇంకా మార్నింగ్ ఏమో స్నానం చేసేసి దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా. నాకు ఎందుకో మార్నింగ్ ఫైవ్కి లేస్తేనే చక్క పనులన్నీ నైన్ కల్లా అయిపోతున్నట్టున్నాయి. ఇంకా తర్వాత ఇంకా వేరే పనులు ఎలాగో ఉంటాయి, చెప్పనవసరం లేదు కదా. కాకపోతే ముందు ఈ గిన్నెలు తోమడం కానీ, బట్టలు, భవిష్యకి టిఫిన్ అవి వేయడం, మేము తినేయడం, అలాగే తన్ని రెడీ చేసి పంపించేయడం ఇంతవరకు అయిపోతున్నాయి. ఇంకా సర్లే అలాగే కంటిన్యూ చేద్దామని చెప్పి ఇంకా ఎర్లీ మార్నింగే లేస్తున్నాను. అందులోనూ ఇది మార్గశిర మాసం కదా, సో ఇది కూడా చాలా మంచిదనమాట. ఇది ధనుర్మాసం ఇవన్నీ. సరే వీలైనంత వరకు చేద్దాము ఎర్లీ మార్నింగ్ లేచి అని అనుకుని ఇంకా అలాగే కంటిన్యూ చేసేస్తున్నాను.
ఫైవ్కి లేస్తుంటే మనసు కూడా అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పాజిటివ్గా అలా ఉంటుందన్నమాట. చక్కగా పొద్దున్నే దీపారాధన చేసుకోవడం కానీ, ఈ సాంబ్రాణి పుల్ల స్మెల్ ఇవన్నీ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అలారం ఫైవ్కి పెట్టుకున్నప్పుడు మోగినప్పుడు కొంచెం లేవాలా వద్దా అని అనిపిస్తుంది, కానీ వెంటనే లేచేస్తున్నాను. కాస్త బద్దకిచ్చిన ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటుకి అయితే లేచేస్తున్నాను, వద్దు ఇలాగే కంటిన్యూ చేద్దామని చెప్పి. ఇంకా అసలు ఎంత బాగుంటుందంటే ప్రశాంతంగా ఉంటుంది, నాకైతే చాలా బాగుంటుంది. ఇంకా లంచ్కి అని చెప్పి చుక్కకూర అయితే తీసుకున్నాము. అసలు ఆ చుక్కకూర చాలా కాస్ట్ ఉందండి. ఇంకా ఫాస్ట్గా వండేసి, నేను కొత్తగా మిషన్కి వెళ్తున్నానని చెప్పాను కదా, ఇంట్లో ఉన్న ఖాళీగా ఉండడమే కదా, ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం, ఏదైనా సరే ఆర్టే కదా. మిషన్ అంటే అది ఒక చిన్న చూపుగా చూస్తారు, కానీ ఇప్పుడు అలా లేదు అసలు. మనం మిషన్ కనుక కుట్టడం నేర్చుకుంటే ఎన్ని వెరైటీస్, ఎన్ని మోడల్స్ కుట్టుకోవచ్చు అసలు. బయట అయితే చాలా కాస్ట్ తీసుకుంటున్నారు. ఏంటి డ్రెస్ స్టిచెస్ వేయడానికి కూడా ఎంత చాలా ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకు మనం నేర్చుకుని ఉంటే ఇంట్లోనే కుట్టుకోవచ్చు కదా అని చెప్పి. ఇంకా ఎలాగో భవిష్య వాళ్ళ స్కూల్ పక్కనే దగ్గరే, నేను ఎలాగో ఇంట్లోనే ఉండేది, ఖాళీగానే కదా ఉండేది, ఏదో ఒకటి ఆర్ట్ అలా నేర్చుకుంటే ఉంటుంది కదా, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా అవసరం ఉంటుంది. ఇంకా మిషన్ కూడా తీసుకుందాం అంటున్నారు మా వారైతే. ఇంకా అక్కడ నేర్చుకుని ఇంట్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు కూడా త్వరగానే వచ్చేస్తుంది. ఇంకా ఉద్దేశంతో మిషన్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాము, ఇంకా తీసుకోవాలి. ఆ తర్వాత ఇంకా తనకి లంచ్ అయితే వండేస్తున్నాను. వండేసి ఇచ్చేసి ఇంకా మా వారిని ట్వెల్వ్ థర్టీకి ఆ టైంకి ఇమ్మని చెప్తాను. ఇంకా నేనేమో ఇప్పుడు టెన్కే ఇంకా టెన్కే వెళ్ళిపోయి ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి ఇంకా వస్తానన్నమాట. ఇంకా తక్కువే ఉన్నాయి మిషన్స్, ఎక్కువైతే ఎక్కువ మిషన్స్ ఉన్నాయి కానీ అన్నీ పని చేయట్లేదు. ఇంకా స్ట్రెంత్ ఏమో ఒక టెన్ మెంబర్స్ వరకు ఉన్నారు. ఇంకా అందరూ అలాగే అడ్జస్ట్ అవుతున్నాము. మేడం ఏమో చూపించామమ్మా వచ్చి చూస్తా అన్నారు అని చెప్పి చెప్తున్నారు. మా అమ్మ మిషన్ నేర్చుకోమంటే చీ మిషనా నేనా నేర్చుకునేది, నేను నేర్చుకోను అనేదాన్ని. కానీ ఇప్పుడు నేనే నేర్చుకుంటున్నాను. ఇంకా వెళ్ళి వెళ్ళాలి అనిపించి, ఎందుకంటే అస్సలు చాలా చార్జ్ చేస్తున్నారని చెప్తున్నాను కదా. కనీసం మన ఇంట్లోవి, నావి, మా పాపవి కనీసం కుట్ల మీద కుట్లు వేసుకోవడానికి, చిరిగినవి కుట్టుకోవడానికి ఇలా ఉంటుంది కదా. చూస్తూ చూస్తూనేమో ఏమీ పడేయలేకపోతున్నాము. కనీసం ఇలా కుట్టుకోవడానికన్నా ఉంటుందిలే అని చెప్పి ఇంకా నేర్చుకుంటున్నాను అనమాట. అంతే కదా, బాధ్యతలు మన వరకు వస్తే ఒకలాగా ఉంటాము. అదే మనం కన్న వాళ్ళకి ఉండి మనం వాళ్ళకి పిల్లలుగా ఉన్నప్పుడు అయితే చాలా కేర్లెస్నెస్గా అలా ఒకలాగా ఉంటాం కదా. నేనైతే అలాగే అనుకుంటున్నాను. మన వరకు వచ్చేటప్పుడు కానీ తెలియదు ఏదైనా జాగ్రత్త.